ఇక తిరుపతి జిల్లాలో ఇప్పటి వరకు 3 నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. శ్రీకాళహస్తి ఇండిపెండెంట్ అభ్యర్థి భాస్కర్ తీగలకు గాజు గ్లాసునిచ్చారు. ఇక మదనపల్లిలో స్వతంత్ర అభ్యర్థి షాజహాన్ బాషా గాజు గ్లాసు కోరడంతో ఆయనకు గుర్తును కేటాయించారు. ఇటు చంద్రగిరిలో మరొక ఇండిపెండెంట్ అభ్యర్థికి సైతం గాజు గ్లాసు సింబల్ ఇచ్చారు ఎన్నికల అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి కార్తీక్ మనకి తిరుపతి నుంచి అందిస్తారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా కూటమి ఏదైతే కూటమి నేతలకు కావచ్చు, అభ్యర్థులకు కావచ్చు, ఈ యొక్క గాజు గ్లాసు కేటాయింపు అంశం మాత్రం ఇండిపెండెంట్ కేటాయించినటువంటి అంశం మాత్రం పెద్ద తలనొప్పిగానే మారిందని చెప్పుకోవాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికి 3 చోట్ల కూడా ఈ యొక్క గాజు గ్లాస్ అనేది కూడా ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా కేటాయించడం కూడా జరిగింది. కాళహస్తిలో తీగల భాస్కర్ అనే ఒక ఇండిపెండెంట్ వ్యక్తికి, మదనపల్లిలో అభ్యర్థి షాజహాన్ బాషా ఎవరైతే కూటమి అభ్యర్థిగా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి షాజహాన్ బాషా ఎవరైతే ఉన్నారో అదే పేరుతో పోలినటువంటి ఒక అభ్యర్థిని ఇండిపెండెంట్గా ప్రస్తుతం పోటీ చేశారో ఆయన పేరు కూడా అభ్యర్థి షాజహాన్ బాషా అనే పేరుతో ఉంటుంది. ఆయనకు ప్రస్తుతం గాజు గ్లాస్ అనేది కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఆర్ఓ కేటాయించడం కూడా జరిగింది. మరొక పక్క చంద్రగిరి నియోజకవర్గంలో కూడా ఒక ఇండిపెండెంట్ వ్యక్తికి కూడా గాజు గ్లాస్ అనేది కేటాయించారు. మరో 3 నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క గాజు గ్లాసు కోరినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి నేతలు అబ్జెక్షన్ చేయడంతో దానికి సంబంధించినటువంటి మాటలు చర్చలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి. సో ఈ రకంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క 3 చోట్ల కూడా ఆయా అభ్యర్థులను అయితే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఒక రకంగా భయపెడుతున్నారని చెప్పుకోవాలి. ఎక్కడ ఈ యొక్క గాజు గ్లాస్ గుర్తు అనేది కూడా తమ గెలుపోవటంలో ఎలాంటి ప్రభావితం చూపిస్తుందన్న ఆందోళన అయితే ఆయా అభ్యర్థుల్లో నెలకొందనే చెప్పుకోవాలి. దీంతో ఆయా అభ్యర్థులు ఎవరైతే గాజు గ్లాసు పొందినటువంటి వాళ్ళు ఉన్నారో వారిని ఎలాగా తమ వైపు తెచ్చుకోవాలి, ఎలాగా వారిని తమ వైపుకు అంటే పూర్తి స్థాయిలో ప్రచారం చేయకుండా ఎన్నికల్లో ప్రచారంలోకి వెళ్లకుండా చేసుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఆయా అభ్యర్థులందరూ కూడా ప్రస్తుతం దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే గాజు గ్లాసు సింబల్ పొందినటువంటి 3 చోట్ల కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులే బరిలో ఉన్నారని చెప్పుకోవాలి. అయితే ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా 14 నియోజకవర్గాల్లో ఒక్క తిరుపతిలో మాత్రమే ఏదైతే జనసేన పార్టీ పోటీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక్క చోట మాత్రమే గాజు సింబల్ అనేది ద్వారా అధికారికంగా జనసేన పార్టీ పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. మిగిలిన ఎక్కడా కూడా జిల్లాలో ఎక్కడా కూడా పోటీ చేయనటువంటి పరిస్థితి. అయితే ఈ 3 చోట్ల మాత్రం ప్రస్తుతం ఇండిపెండెంట్ అభ్యర్థులు గాజు గ్లాసు పొందినటువంటి క్రమంలో అక్కడ కొన్ని ఓట్లు ఆ ఇండిపెండెంట్కు గాజు గ్లాసును చూసి కొన్ని ఓట్లు బదిలీ అయితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయనేది మాత్రం ఆందోళన కలిగించే అంశంగా మాత్రం కూటమి అభ్యర్థుల్లో మారినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీని మీద ప్రస్తుతం ఆయా అభ్యర్థులందరూ కూడా తర్జన భర్జనలు పడుతున్నారు. ఎలాంటి పరిస్థితులు రానున్న రోజుల్లో వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి, తమ దారికి ఎలా తెచ్చుకోవాలి, ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులు ప్రచారంలోకి వెళ్లకుండా ఎలా చూడాలనే దాని మీద కూడా దృష్టి పెట్టేందుకు కూడా ప్రస్తుతం సర్వేయంగా ఆయా పార్టీల ఏదైతే ప్రస్తుతం 3 పార్టీలకు ఏదైతే 3 నియోజకవర్గాలకు చెందినటువంటి అభ్యర్థులందరూ కూడా ప్రస్తుతం దాని మీదే దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. మిగిలిన 3 చోట్ల కూడా గాజు గుర్తును కోరినప్పటికీ కూడా ప్రస్తుతానికైతే దాని మీద చర్చలు అయితే సాగుతున్నటువంటి పరిస్థితి. ఇలాగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రస్తుతానికి 3 చోట్ల ఈ యొక్క ఇండిపెండెంట్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించడంపై మాత్రం కూటమి అభ్యర్థుల మాత్రం ఆందోళన కలిగించే అంశంగా మారిందని చెప్పుకోవాలి. ప్రస్తుతం వాటి నుంచి ఎలాగా ముందుకెళ్ళాలి అనే దాని మీద మాత్రం ప్రస్తుతం వ్యూహాలు రచించే పనులు అయితే ఆయా అభ్యర్థులు ఉన్నారని చెప్పాలి. కెమెరా పర్సన్ చెంచైతో కార్తిక్, NTV, Tirupati.